Visakha North YCP అభ్యర్థి కేకే రాజు నియోజకవర్గంలో విస్తృత ప్రచారం చేశారు. జీవీఎంసీ 46వ వార్డులో ఆయనకు ప్రజలు అడుగడుగునా హారతులు పట్టి ఘన స్వాగతం తెలిపారు. గత 5 ఏళ్లుగా సీఎం జగన్ చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ ఆయన ఇంటింటి ప్రచారం నిర్వహించారు. సీఎం జగన్ సహకారంతో విశాఖ ఉత్తర నియోజకవర్గంలో కోట్ల రూపాయల నిధులతో ఎన్నో అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందని చెప్పారు. వచ్చే ఎన్నికల్లో విజయం సాధించి వైఎస్ జగన్ మళ్లీ సీఎం కావడం ఖాయమని ఆయన చెప్పారు.
ప్రాంతానికి సంబంధించి గడిచిన 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో అనేక రకాలైన సమస్యలకు సంబంధించి కొండవాళ్ళ ప్రాంతాలు అనేక సమస్యలు పరిష్కరించి వీరందరికీ కూడా మెరుగైన జీవన ప్రమాణాలు కల్పించాం. ముఖ్యంగా సంక్షేమ విషయంలో కూడా అర్హత ఉన్న చివరి చివరి లబ్ధి వరకు కూడా సంక్షేమం అందించాం. ఈరోజు మీరు చూశారు, ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు అడుగులు వేశాం. ఈరోజు మీరు చూశారు, ప్రజల దగ్గర చూసాం. తప్పకుండా ప్రజలైతే మాపై నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకానికి వారు పెట్టుకున్న నమ్మకాన్ని నిజం చేసే విధంగా భవిష్యత్తులో చిత్తశుద్ధితో ఈ నియోజకవర్గ మాకున్న ప్రతి అవకాశాన్ని, అధికారాన్ని కూడా నియోజకవర్గ ప్రజల శ్రేయస్సు కోసం ప్రజా ప్రయోజనార్థం వెచ్చిస్తామని తెలియజేసుకుంటూ అందరినీ కూడా మీ అమూల్యమైన అతి పవిత్రమైన సీలింగ్ ఓటు ముద్రను సీలింగ్ ఫ్యాన్ గుర్తుపై వేసి శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బొత్స ఝాన్సీ లక్ష్మి గారికి వేయాలని అభ్యర్థిస్తూ.